హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనమైతే డ్రమ్ సీడ్ అయితే పొలం వేసినప్పుడు అయితే వీడియో తీసినాం కదా. డ్రమ్ సీడ్ పొలం అయితే ప్రజెంట్ అయితే చూస్తారు కదా, మొత్తం ఈని ఇట్లా గొలకలు అయితే వెళ్ళి అంగుతున్నాయి. మనకి ఇవాళకి వచ్చేసి మనకు దీనికి వన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, నూట పదిహేను రోజులు అవుతుంది. ఇంకొక టెన్ డేస్ లోపు అయితే పొలం కూడా పోయొచ్చు. ఆల్రెడీ పొలం అయితే ఎక్సలెంట్గా ఉంది. డ్రమ్ సీడ్ వేసుకుంటే మనకు ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ప్లస్ అలాగే పొలం అయితే చూడటానికి అయితే ఎంత బాగుందో చూస్తారు కదా. మనకి వచ్చేసి పది ఎకరాలు వేసిందని చెప్పినా కదా, మనం నాలుగు ఎకరాల వీడియో ఇస్తున్నాం. ఈ వీడియో మనం లైన్ మన పొలం వేసినప్పుడు వీడియో కూడా మధ్యలో డిస్ప్లే మీద ఇస్తాను, చూడండి ఒకసారి. పొలం అయితే ఖతర్నాక్ ఉంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూద్దాం పదండి. ఓకే
హలో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇది నాలుగు ఎకరాల పొలం. ఇది ఇది వచ్చేసి మనకు డ్రమ్ సీడ్. ఇది చూస్తారు కదా, చూడడానికైతే ఎంత బాగుందో పొలం అయితే. మనకు నార అయితే ఎంత సిక్కగా ఉంటుందో పొలం కూడా అంత సిక్కగా ఉంది. ఎందుకంటే నార అలికినట్టే మనకు డ్రమ్ సీడ్ తోటి వేస్తాం కాబట్టి మనం డ్రమ్ సీడ్ తోటి వేస్తే మనకు కర్రల శాతం కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే ఒక్క కర్రకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు అయితే వచ్చినాయి. అలాంటప్పుడు అయితే మనకు సందు లేకుండా భూమి కర్రలు అయితే సందు లేకుండా ఉన్నాయి. గొలక కూడా గొలక కూడా చూస్తారు కదా ఎలా ఉందో. కర్ర కర్రలు అటు ఇటు అటు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇందులో అయితే చూస్తారు కదా మనకు సన్లో కాలు పెడదామంటే సందు లేకుండా అయితే మనకు కర్రలు అయితే ఉండడం జరిగింది. వచ్చేసి డ్రమ్ సీడ్ వేసుకుంటే మనకు ఖర్చు తక్కువ ప్లస్ దిగుబడి ఎక్కువ. నా మనకి ఇది వచ్చేసి మనకు నూట పదిహేను రోజుల పొలం. ఇది నూట పదిహేను రోజుల పొలం నారుతోటి, అంటే నార నార అలగం కాబట్టి డైరెక్ట్ వేస్తాం కాబట్టి అట్లా లెక్కేసుకుంటే నూట పదిహేను రోజులు అవుతుంది ఇవాళకి పొలం వేసి. ఇంకో పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే మనం ఈ పొలంని అయితే కటింగ్ అయితే వేసుకోవచ్చు. అక్కడక్కడైతే ఊసలు అయితే పోతున్నాయి. ఊసలు అంటే మొగి పురుగు చూస్తారు, చూడడానికి అయితే కనబడుతున్నాయి మొగి పురుగు. అయితే ఒకసారి అయితే పొలం అంతటా తిరుగుదాం చూద్దాం. ఈ వడ్లు అయితే ఎంత నీట్గా ఉన్నాయో చూస్తారు కదా. ఇంత నీట్గా ఉంటే మనకేమైతే అంటే ఎలక అయితే ఎక్కడ కూడా ఆగ ఆగకుండా అయితే ఎక్కడైతే తోడది. మనకు కర్రలను కూడా కొట్టడానికి అయితే తక్కువ ఆప్షన్ ఉంటుంది. అందుకనే మనకు వడ్లు అయితే నీట్గా ఉంచుకోవాలి. ఈ కర్రలు కూడా మనం మొత్తం గొలకలు అయితే ఈని పాలు పోసుకొని ఇట్లా అంగ అంగడైతే అంగుతున్నాయి గొలకలు అయితే. ఇప్పుడు మనకు వాటర్ అనేది బాగా అవసరం పడుతుంది ఇప్పుడు పొలానికి. వీటికైతే మనం మూడు సార్లు అయితే యూరియా యూరియా పోసిర్రు, ఒక రెండు సార్లు స్ప్రే చేసిండు. ఆ రెండు సార్లు స్ప్రే చేసినా కానీ మనకైతే ఊసనైతే లైట్ లైట్గా అయితే పోతుంది. చూడ్డానికైతే డ్రమ్ సీడ్ వేసుకుంటే అయితే ఖర్చు అయితే తక్కువ అవుతుంది, ప్లస్ దిగుబడి కూడా పెరుగుతుంది. ఇది మనకు డ్రమ్ సీడ్ అని ఏంటంటే మనం పొలం వేసినాక ఫిఫ్టీన్ డేస్ దాకా మనం పొలాన్ని అయితే నారన కాపాడినట్టే కాపాడాలి, లేకపోతే దిగుబడులు అయితే తగ్గిపోతాయి. ఒకళ్ళకు లాభం వచ్చిందని చెప్పేసి ఇంకొకళ్ళకైతే లాభం రావాలని లేదు. మనం చేసే చేసే పని మీదనే ఆధారపడి ఉంటుంది లాభ నష్టాలు అనేది. మనం ఎంత మంచిగా చేసుకుంటే అన్ని లాభాలు తీసుకోవచ్చు. దాన్ని సగం పట్టించుకోక పట్టించుకున్నట్టు చేస్తే మనకైతే దిగుబడులు అయితే పెరిగాయి.
చూడ్డానికైతే పొలం అయితే బాగుంది. ఇది డ్రమ్ సీడ్ వేసుకుంటే మనం ఒక twenty fifteen to twenty days అయితే పొలాన్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇతనైతే పోయినసారి మనకు ఒక ఎకరం పెట్టిండు. ఒక ఎకరం పెడితే రిజల్ట్ మంచిగానే పడ్డది అని చెప్పేసి సరే అయితే ఒక పది ఎకరాలు అయితే డ్రమ్ సీడ్ వేసిండు. పది ఎకరాలు అంటే అది ఒక కాడ ఆరు ఎకరాలు ఉంది, ఒక కాడ వచ్చేసి నాలుగు ఎకరాలు ఉంది. ఇది మన వచ్చేసి నాలుగు ఎకరాలు ఉన్న కాడి పొలం ఇది. చూస్తారు కదా, చూడ్డానికి అయితే ఎంత బాగుంది. కనబడేదంత పొలం అయితే డ్రమ్ సీడ్ వారి ఇది. చూస్తారు కదా, మనకైతే పొలాన్ని అయితే ఎంత నీట్గా ఉందో. చూద్దాం లాస్ట్ వరకు దిగుబడులు ఎట్లా ఉంటాయి అనేది. దీనికి సంబంధించి ఎన్ని ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చింది అనేది కూడా నేను లాస్ట్కు చెప్తాను వీడియో. ఈ ఈ పంట కోసేసరికి. ఇది వచ్చేసి మనకు పార్ట్ వన్ కూడా ఉంది పొలం వేసినప్పటిది, అది కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడొచ్చు. ఇది వచ్చేసి సెకండ్, ఈ థర్డ్ వీడియో ఇది. మన మధ్యలో పిలక శాతం వచ్చినప్పుడు కూడా ఒక వీడియో అయితే తీసినాం మనం. ఇది వచ్చేసి మనం ఈ పొలం ఈని ఇట్లా పాలు పోసుకునే టైంలో అయితే మనమైతే చూడడం అయితే జరుగుతుంది ఇప్పుడు పొలాన్ని. ఇక సైడ్ నుంచి చూస్తారు కదా, ఒక్కొక్క గోలకైతే ఒక్కొక్క కర్రలకైతే ఎన్ని పిలకలు వచ్చినాయో. అది మనకు అడ్లిత్తు ఒకటే పడుతుంది కదా, ఆ ఒకటే అడ్లిత్తుతోటి మనకు వచ్చేసి అన్ని పిలకలు అయితే రావడం జరిగింది. డ్రమ్ సీడ్ అయితే మా ఊళ్ళో అయితే ఇతను ఇతను ఒక్కతనే చేసిండు. అది కూడా ఈతనే ఒక పది ఎకరాలు చేసిండు. వేరే వాళ్ళు ఎవరు కూడా మా విలేజ్లో అయితే డ్రమ్ సీడ్ అయితే వేయలేరు, ఎందుకంటే దాని మీద అవగాహన ఎవరికి రాలేదు ఇంకా. అది వస్తే అందరు కూడా దానికి అవగాహనతోటి అందరు అదే వేస్తారు రైతులు. చూస్తారు కదా, చేతితోటి చూస్తే మనకి ఎక్కడ చూసినా కానీ అన్ని కర్రలు అయితే సేమ్ ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి మనకు ఇది హైబ్రిడ్ వరి. మనం వెదజల్లే పద్ధతిలో కూడా పొలం వేసుకోవచ్చు. వెదజల్లే పొలం అయితే మా ఏరియాలో అయితే ఇంకా రాలేదు. నువ్వు చూస్తారు కదా గింజలు అయితే ఎలా ఉన్నాయో. మనం వరి కర్రలు పీకి నారు పోసేస్తాం కదా, అది ఎలా ఉంటుందంటే మన గ్యాపులు బాగా వస్తాయి. మన కర్ర నుంచి కర్రకు డిస్టెన్స్ అనేది బాగా పెరుగుతుంది. ఏదో మనకు డిస్టెన్స్ అయితే ఉండదు కర్రలు కర్రలకు. మనకు పిలక శాతం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి దిగుబడి దిగుబడులు కూడా పెరిగే ఛాన్స్ అయితే మనకు ఎక్కువ శాతం ఉంటుంది. మనకి ఇట్లా వేస్తే మనకు నూట ఇరవై ఐదు రోజుల లోపలనే మనకైతే క్రాప్ అయితే రావడం జరుగుతుంది. నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల లోపల అయితే మన పొలం అయితే కోసుకోగలుగుతాం. ఎందుకంటే మనకి ఇప్పుడు వర్షాలు ఉన్నాయట. ఇప్పుడైతే వర్షాలు అయితే ఇప్పటికైతే పడలేదు మనకు. ఇప్పుడు ఈ మనకు ఉగాది టైంలో కాబట్టి వర్షాలు అయితే పడే ఛాన్సులు అయితే ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే ముందే రాళ్ళ వర్షాలు పడతాయి కాబట్టి మనం వర్షాలకు అయితే ఏం చేయలేము. మనం మనం చేసే పని అయితే అన్నీ చేసినాం. పొలం అయితే కోసుకోవడం ఇక మనకు కోసినాం అంటే మనకు అడ్లు చేతికి వస్తాయి. కోసేదాకా ఈ వర్షాలతోటి భయం భయం ఉంటుంది రైతులకి. అలాగే మన నెక్స్ట్ వీడియోలు వచ్చేసి మేము ఒకటి భూమాక్సిన్ చల్లామని చెప్పాను కదా, ఆ భూమాక్సిన్ చల్లింది ప్లస్ ఇంకొకటి విన్ని అల్లిన పొలం ఉంది, ఇంకొకటి వచ్చేసి అడుగు మంది అల్లిన పొలం ఉంది. ఈ మూడుకు సంబంధ ఈ మూడింటికి సంబంధించిన వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ డ్రమ్ సీడ్ అయితే చూస్తారు కదా, లైన్లు అయితే ఎట్లా కనబడుతున్నాయో, లైన్ టు లైన్ గొలకలు కూడా మనకు సమాంతరంగా కనబడుతున్నాయి. లైన్లు కూడా మనకు చిన్నప్పుడు అయితే లైన్లు మంచిగా కనబడతాయి, ఇప్పుడు గొలక పెరిగింది కాబట్టి మనకు లైన్ల శాతం అనేది కనబడట్లేదు. చూద్దాం దిగుబడులు అయితే పోయినసారి ఇతను వేస్తే మన ఇతనికి ఎకరానికి ముప్పై నాలుగు క్వింటాల దిగుబడి వచ్చింది. ఈసారి ఎన్ని క్వింటాలు వస్తుందో చూద్దాం మనం. ఈసారి నాకు తెలిసి అయితే ముప్పై ఐదు క్వింటాల పైన వస్తుంది. అంటే పచ్చి వడ్లు ఐకేపీ సెంటర్కి అమ్మితే ముప్పై ఐదు క్వింటాలు రాదండి, ఎవరైనా కానీ తప్పు చెప్తారు లెక్కలు. మనకైతే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి ముప్పై రెండు క్వింటాల కంటే ఎక్కువ ఎవరికి రాదు. నాకు ఇన్ని క్వింటాలు వచ్చింది అన్ని క్వింటాలు వచ్చిందని చెప్తారు కానీ అంతకంటే ఎక్కువ ఎవరికి రాదు.
దగ్గరికి
ఎంత హైబ్రిడ్ పెట్టినా రావడం కష్టం. ఇదైతే నాకు తెలిసి పచ్చట్లు అమ్ముకుంటే కోసిన కోసినాక వెంటనే మిల్లుకి అమ్ముతారు కదా, అట్లా అమ్ముకుంటే ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. అలాగే మనం ఐకేపీ సెంటర్కి అమ్ముకోవాలనుకుంటే మనకి అడ్లు వచ్చేసి రేట్ ఎక్కువ వస్తుంది, కానీ మనకు దిగుబడి అనేది ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు మధ్యలో వెళ్తాయి క్వింటాలు మనకి. ఎందుకంటే ఎడ్ల మ్యాచర్ రావాలి కదా, అడ్లు మ్యాచర్ అనేది మనకు పదహారు మ్యాచర్ రావాలి. పదహారు మ్యాచర్ వస్తేనే వాళ్ళు అడ్లు తీసుకుంటారు మన దగ్గర ఐకేపీ సెంటర్లలో. ఈ పొలం అయితే ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక twenty five percent twenty five నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు గొలకైతే వండింది. ఇది మనం పొలము ఇక ఇంకొక ten to fifteen ten to fifteen డేస్లో అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు పొలాన్ని. ఈ పొలం చుట్టూ అయితే తిరిగి చూపిస్తున్నాను, చూడడానికి అయితే ఎంత బాగుందో చూస్తారు కదా పొలం అయితే. మనం డ్రమ్ సీడ్ వేసింది కాక వేరే పొలాలు అయితే గ్యాప్లు అయితే బాగా బాగుంటాయి, దానిలో ఎలుక కూడా కొట్టే ఆప్షన్లు అయితే బాగుంటాయి. దీనిలో మనకు సందు లేకుండా ఉంటుంది కాబట్టి ఎలుక పోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. అందుకే డ్రమ్ సీడ్ అయితే డ్రమ్ సీడ్ పద్ధతిలో vari sagu అయితే నెంబర్ వన్గా ఉంది. మరి ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఈ డ్రమ్ సీడ్ చేసుకుంటే అయితే లాభాలు అయితే ఎక్కువ తీసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ఖర్చు ఎందుకు తక్కువ అవుతున్నది అంటే మనం పొలం వేసినప్పుడు నారు పోసి నారు పీకి నారు వేయడానికే మనకి ఎకరానికి ఐదు వేల నుంచి ఆరు వేల దాకా ఖర్చు వస్తుంది. ఐదు వేల నుంచి ఆరు వేలు అయితే మనకు ఖర్చు అయితే తప్పినట్టే కదా. మనకు మళ్ళీ ఇట్లా ఒక ఫైవ్ డేస్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే ముందే క్రాప్ వస్తుంది. మనకి ఎక్కడ చూసుకున్న కర్రల శాతం అయితే ఫుల్గా ఉంది. చూస్తారు కదా తోట అయితే ఎంత బాగుందో మన పొలం. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టండి. ముందు ముందు వీడియోలను నోటిఫికేషన్.